నమస్కారం, VS369TV news కి స్వాగతం. అగ్రిగోల్డ్ భూములను పరిశీలించిన ఆర్డీఓ నాగజ్యోతి. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందాల గ్రామంలో అగ్రిగోల్డ్ భూములను పరిశీలించి కొలతలు వేయించిన సిఐడి మరియు రెవెన్యూ శాఖ అధికారులు ఆర్డీఓ నాగలక్ష్మి, పాములపాడు మండలం రెవెన్యూ అధికారులు.
ఇది మనం ఎంఆర్ఓ గారు
అక్కడ నిలబడి తీస్తాడు ఊరికే.
ఇక్కడ వచ్చే లోపల అది ఎక్స్కావేట్ చేసేసారు అలా అక్కడికి వరకు. అది ఎంత దూరం అనేది మీకు రఫ్గా అంటే మేము అడుగులు వేసిన తర్వాత అది మిగతా 24 అని చెప్పేసి ఇది
ఫోటో. ఇది 1.75.
ఫోటో వేరే వచ్చాడు వేరే.
నేను ఏం కాదు, నువ్వు చేస్తా ఉన్నా. నెంబర్ వచ్చేసి 23 సర్వే నెంబరు. ఈ సర్వే నెంబర్లో 1.85 సెన్స్ ఉంది. దానికి సంబంధించినటువంటిది మీరు వీడియోగ్రఫీ చేస్తున్నారు. మిట్టకందాలకు సంబంధించినటువంటి సర్వే నెంబర్ 23.
ఇప్పుడు 24లో డిఫరెంట్ డిఫరెంట్ మ్యాప్స్ ఉన్నాయి కదా, 24 అంతా ఒకేసారి 24 అన్నీ అయిపోతాయి.
పోదాం మేడం. ఈ స్టోన్స్ ఇక్కడ ఉండాల్సింది. మనకు ఉన్న స్టోన్స్ పట్టుకుని ఇది చేసుకుంటాం, అది డ్రా చేసుకుంటూ వస్తాము. ఇదంతా
17.08 వస్తుంది ఉంటుంది. దాంట్లో 17.08 ఎకరాస్ అగ్రిగోల్డ్ ప్రాపర్టీగా ఉంది. మిగిలిన 2.24 ఎకరాస్ మాత్రం
మనం చెక్ చేసుకుని చూడాలి.
అదర్ ప్రాపర్టీస్. అంటే మనకి అగ్రిగోల్డ్ ప్రాపర్టీ 17.08 ప్రస్తుతం ఇక్కడ సర్వే జరుగుతుంది.
లేదు, మనం ఇప్పుడే తీసాం.
मैं बोले సార్, అర్జెంట్ ఉంది, ఒక 2 లక్షలు.
బోర్లతో పండిస్తున్నారు ఇక్కడ.
ఇక్కడ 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 లేవా? వేస్తే కదా
చిన్న చిన్న చూడండి, నల్లది.
ఆడ వచ్చిన వాళ్ళు స్థలం కింద.
ఇది కదా ఇప్పుడు ఇది ఈ గట్టు అది ఇది కదా, అట్లా ఆ చెట్టు కింద నుంచి తీస్తే రెండు భూములు తేడాతో ఒక ఫోటో వస్తుంది, వేరియేషన్.
పరంగా అంత ఉంది. అది 17 ఉండొచ్చు, 14 ఉండొచ్చేమో, మనకు తెలియదు కదా.
అది కాదమ్మా, ఇప్పుడు నాకు చిన్న క్లారిటీ.
ఉంది కదా సార్, ఆ పాయింట్ మనకి ఎట్లా తెలుస్తుంది? కంబైండ్ ఉంది కదా సార్.
కంబైండ్ అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు ఆ పర్సన్ చెప్పింది.
మీకు ఈ సర్వే నెంబర్ దీనిలో కోఆర్డినేషన్ ఇవ్వాలి మనం, దీనికి కోఆర్డినేషన్.
అవును సార్, మనకి ఏంటంటే సర్వే వాళ్ళు
అంటే రికార్డ్ రిజిస్టర్ డాక్యుమెంట్ కాదు, వినండి చూడండి.
ఇప్పుడు జియో ట్యాగింగ్ కోఆర్డినేట్స్ అన్నాడు కదా, ఇప్పుడు ఈ 24 ఉంది, ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది సర్వే నెంబర్.
24లోనే చాలా మంది అమ్మిటారు కదా సార్ ల్యాండ్.
అంటే
అశ్వ వెంకటేశ్వర్లు, సవారమ్మ, ఈ భూమి రెండు.
ఏ పేరు?
అశ్వ వీళ్ళు అమ్మలంటే
వెంకటేశ్వర్లు
జమ్మన్న సార్.
జమ్మన్న. ఎన్ని ఎకరాలు ఇది?
3 ఎకరాలు.
3 ఎకరాలేనా ఇది?
సవారమ్మది
మళ్ళీ సవారం ఉంది సార్.
ఇంకొక ఆమె సవారమ్మ.
సవరమ్మ.
మళ్ళీ
ఈ మీద ఎంత?
ఎకరా.
1 ఎకరా అంతేనా? టోటల్ 4.
అమ్మలేదా?
అన్నీ మళ్ళీ సాగు చేస్తున్నాం.
అలీబాష 4 ఎకరాలు ఇక్కడ అది
అమ్మినాడా?
అది ఈ సైడ్ అలీబాష అంట సార్, 4 ఎకర్స్. ఇది అగ్రిగోల్డ్ అంటారు.
మనము 24లో మనకి ఇచ్చిన ప్రకారం యాడ్ చేస్తే
ఎక్కువ వచ్చింది, 5.76 వచ్చింది.
ఇదే ఎక్కువ వచ్చింది మళ్ళీ
ఎక్కువ రికార్డు
అసలు ఆర్ఎస్ఆర్ లో లేనిది ఎట్లా వస్తుంది?
పైగా ఈ రైతు
అంటే వీళ్ళు అది ఎంత గందరగోళం
మ్యామ్
ఇప్పుడు ఈ సర్వే నెంబర్ మొత్తం మందే తీసుకున్నా 19.32
చేసిన.
లేదు లేదు,
వస్తుంది.
అవును, లేదు
అప్పుడు ఆన్లైన్ లేదు కదా మేడం, రిజిస్టర్ చేసినప్పుడు. అప్పుడు మాన్యువల్గా చేసినారు. అప్పుడు
అంటే ఇయే మేడం వీళ్ళు.
19 ఎకర్స్. ఈ సవారమ్మ అశ్వ,
అది ఈ మ్యామ్
వీళ్ళు మాత్రం
ఈ సవారమ్మ, ఈ ఫస్ట్ సవారమ్మ అమ్మలేదా?
ఈ
ఇంకొకరు ఎవరు?
నీ రిజిస్ట్రేషన్ ప్రకారం కూడా నీకు
ఇంకొక ఏం పేరు?
ఏ సవారమ్మ
24 సర్వే నెంబర్లో ఉండేది
ఏ సవారమ్మ?
సవారం
సవారి ఇద్దరు పడినా ఇల్లు వేరు వేరా?
14.71 ఇక్కడ కాదు.
అంతా ముగ్గురు వచ్చారు.
ఏ సవారమ్మ ఎంత?
ఇక్కడ చూడు ఒకసారి వాళ్ళ రిజిస్ట్రేషన్ ప్రకారం ఉండేది 14.71 కదా.
2.25 ఉంది. ఈ సవారమ్మ వేరు, ఈ సవారమ్మ వేరా?
ఆమె కూడా అమ్మలేదా?
14 పాయింట్ సార్ దీంట్లో ఉండేది
ఈమె అమ్మలేదు,
ఏ సవారం మమ్మల్ని. నెక్స్ట్ ఇంకెవరు ఆయన సాగు చేసేది ఎవరు?
అలీ భాష అంటారు.
అలీ భాష ఇదే సర్వే నెంబర్.
ఆన్లైన్ ఉంది, సాగు వేరే మనిషి.
గోల్డ్ క్లెయిమ్ చేసుకోండి.
ఇదే సర్వే నెంబరే కదా?
గోల్డ్ క్లెయిమ్.
దీనిలోనే ఇంకెవరున్నారు?
ఎక్సెల్ ఫార్మాట్ లో టైప్.
సయ్యద్.
ఎం ఫస్ట్ సార్ ఒకటి రాసుకుంటారు శేఖర్.
గవర్నమెంట్ ద్వారా మనకి ఇచ్చిన ఎక్సెల్ ఫార్మాట్.
ఎకరా ఉంది కానీ ఇక్కడ ఫీల్డ్ లో లేడు ఆయన.
చూపించాల్సి వస్తుంది అంతే.
సార్, మనం ఈసీ తీసుకోండి.
అంతే కదా?
సయ్యద్ అలీ భాష.
0.75.
కాదు, ఇది ఈ పాయింట్.
సయ్యద్
అలీ భాష.
రిజిస్ట్రేషన్ ప్రకారంగా ఉండేది ఇది అయినప్పుడు, లేకపోతే
ఎకరాలు అది. అది కల్టివేట్ చేసేది 4 ఎకరాలు.
అయిపోయినాక, సర్వే అయినాక.
అంటే సయ్యద్ భాష అయితే భూమి లేదు.
వేరే వాళ్ళు ఉన్నారు కదా.
మళ్ళీ వేరే వాళ్ళు.
దానిలో
వాళ్ళది ఎంత ఉంది ఎక్స్టెంట్.
సయ్యద్ అలీ బాషా అనుభవంలో ఉన్నాడు, అనుభవిస్తున్నాడా?
ఆన్లైన్ లో పేరు ఉంది ఆయనది. అనుభవంలో మళ్ళీ వేరే వాళ్ళు ఉన్నారు.
వాళ్ళ పేరు ఏం పేరు?
మనకేం తొందర ఏం
గుర్రం.
ఆ ప్రొఫార్మాలో ఉన్న కాలమ్స్ కి మనం ఆన్సర్ ఇస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఫీల్డ్ ఉంది.
ఏదంటే ఫిజికల్.
గుర్రమ్మ.
అమ్మింది సైద్ భాషలో భూమి అమ్మేసింది.
ఇది భాషది రాంగ్ ఇచ్చింది.
రాంగ్.
సైద్ భాష నెలవారీ డబ్బుల కోసం ఎక్కించుకోండి అంతే అలా.
రాంగ్.
యాక్చువల్ రిజిస్ట్రేషన్ ఎత్తుకుతే ఎవరి పేరు మీద ఉందనేది బయటపడుతుంది.
అది ఎస్ఆర్ ఆఫీస్ లో డాక్యుమెంటేషన్ ప్రకారం తెలుస్తుంది.
ఇప్పుడు భూమిని ఎవడన్నా ఆధారం తెమ్మంటారు.
సివిలియన్స్ ఒకరు అసలు అమ్మేసినారు, వాళ్ళకు నీట్ గా రాశారు ప్రతినిధులు, అగ్రిగోల్డ్ ప్రతినిధులు అని ఎస్ఆర్ఓ ఆఫీస్ డాక్యుమెంట్లు రాశారు.
ఇది 92 వచ్చింది.
అవును.